గురువాయూరు శ్రీకృష్ణ మందిరం కేరళ రాష్ట్రం త్రిశూర్ జిల్లా గురువాయూర్ పట్టణంలో ఉంది ఈ ఆలయం. ఇది విష్ణువు రూపమైన గురువాయూరప్పన్కు అంకితం చేయబడింది. శ్రీకృష్ణుడు దర్శనమిచ్చే ఈ ఆలయాన్ని భూలోక వైకుంఠం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయానికి గురువాయూర్ అనే పేరు ఎలా వచ్చిందంటే, కృష్ణుడి యొక్క విగ్రహ ప్రతిష్టకు ముఖ్య కారకులు గురు మరియు వాయువులు. అందుకనే ఈ ఆలయానికి గురువాయూర్ అనే పేరు వచ్చింది. మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత కృష్ణావతారం కూడా పరిసమాప్తి అవుతుంది. కృష్ణావతారం ముగిసిపోగా మహాప్రళయం వచ్చి ద్వారకా మొత్తం సముద్రంలో మునిగిపోతుంటుంది. ఆ సమయంలో సముద్ర జలాలలో తేలియాడుతూ వస్తున్న స్వామి విగ్రహాన్ని గురువు అంటే బృహస్పతి, వాయువు కలిసి కేరళలోని త్రిశూర్ ప్రాంతానికి తీసుకువచ్చి ప్రతిష్ఠించారని ప్రతీతి. నిజానికి కృష్ణావతారం అనంతరం భగవానుడు సజీవంగా ఇక్కడ కొలువుదీరాడని చెప్తారు. దీనికి సాక్ష్యం ఈ విగ్రహం యొక్క తేజస్సు. ఈ విగ్రహం ఎవరి చేత చెక్కబడలేదు, కానీ ఈ ఆలయాన్ని విశ్వకర్మ సృష్టించాడని చెప్తారు. టిప్పు సుల్తాన్ ఈ ఆలయానికి నిప్పంటించి దోచుకున్నాడు. శత్రువులు ఈ ప్రధాన విగ్రహాన్ని ధ్వంసం చేస్తారనే భయంతో భూగర్భంలో దాచిపెట్టారు. కానీ సకాలంలో వర్షం పడడంతో ప్రమాదం తప్పి తిరిగి భూగర్భంలో దాచిపెట్టిన విగ్రహాలని ప్రతిష్ఠించడం జరిగింది. గురువాయూరప్ప బాలకృష్ణుడి రూపంలో భక్తులకి, అర్చకులకి కలల్లో కనిపించి వాళ్ళ తప్పొప్పుల్ని విప్పి చెప్పిన వైనం గురించి ఇక్కడ గాథలెన్నో. ఈ ఆలయంలో ప్రధాన పూజారి ప్రతిరోజు వేకువజామున 3 గంటలకే నీళ్లు కూడా ముట్టకుండా ఆలయంలోకి ప్రవేశించి నాదస్వరంతో చిన్ని కృష్ణుని నిద్రలేపుతారంట. దీనిని ప్రత్యేకంగా నిర్మల దర్శనం అంటారు. రోజు ఈ విగ్రహానికి పాలు, కొబ్బరి నీళ్లు, గంధంతో అభిషేకాలు చేస్తారు. ఇక గురువాయూరప్ప గురించి మాట్లాడినప్పుడు గజరాజుల ప్రస్తావన తప్పకుండా వస్తుంది. ముఖ్యంగా స్వామివారిని సేవించిన పద్మనాభన్, కేశవన్ ఈ రెండు ఏనుగుల గురించి గాథలు ఎన్నో ఉన్నాయి. స్వామివారికి ఎనలేని సేవలు అందించిన పద్మనాభన్ అనే గజరాజు 1931లో చనిపోయేటప్పుడు స్వామి నుదుటి నుండి గంధబొట్టు రాలిపడిందంట. ఇప్పటికీ ఈ ఆలయ సమూహంలో 63కి పైగా ఏనుగులు ఉన్నాయి. ఇక్కడ మరో ప్రత్యేకత కూడా ఉంది. అదే తులాభారం వేడుక. తమ బరువుకి సమానంగా అరటి పండ్లు, బెల్లం, కొబ్బరి. గురువాయూరప్ప అత్యంత మహిమాన్వితుడు. సాక్షాత్తు శ్రీకృష్ణుడే ఇక్కడ వెలిసినట్టుగా ప్రజల విశ్వాసం. గురువాయూరప్ప మహావైద్యుడిగా ఈ స్వామిని మనసారా వేడుకుంటే దీర్ఘకాలిక వ్యాధులన్నీ కూడా నయమవుతాయని చెప్తారు. అలాగే పిల్లలకి ఇక్కడ అన్నప్రాసనం చేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది.